హైదరాబాద్లో చాయ్ అంటే ఒక డ్రింక్ కాదు, ఇది సైకాలజీ మామా, ఎమోషనల్ సైన్స్. టెక్కీ చాయ్ సైకాలజీ అంటే బ్రేక్ కోసం చాయ్ కాదు, లైఫ్లో ఉన్న బగ్లు రీసెట్ చేయడానికి చాయ్.
మార్నింగ్ స్టాండప్ మీటింగ్లో ఫైరింగ్ వస్తే, అన్న ఒక్క స్ట్రాంగ్ చాయ్ అని అవుట్లెట్ కోచేస్తారు. సిప్ తీసుకున్న వెంటనే <laughs> లైఫ్ ఫిక్స్ అయిపోతుంది అనిపించే హోప్, అదే టెక్కీ చాయ్.
స్టూడెంట్ చాయ్ సైకాలజీ డిఫరెంట్. ఎగ్జామ్ దగ్గర ఉంటే చాయ్ అంటే పవర్ బూస్ట్.
బుక్స్ ఓపెన్ చేసి హవర్ అయ్యాక మైండ్ బ్లాంక్ అయితే, ఒక గరం చాయ్ తీసుకుని వస్తా అని హాస్టల్ బయటకు వెళ్తారు.
చాయ్తో నేను పాస్ అవుతానా అనే కన్ఫ్యూషన్ నుండి కాన్ఫిడెంట్గా పాస్ అవుతా అని క్లారిటీ వస్తుంది.
ఆటో డ్రైవర్ చాయ్ సైకాలజీ అంటే ప్యూర్ సర్వైవల్ డ్రింక్. ఒక రైడ్ అయిన వెంటనే అన్న ఒక్క స్పెషల్ చాయ్.
సిప్ తీసుకున్న వెంటనే వాళ్ళందరికీ ఇన్నర్ జీపీఎస్ ఆన్ అవుతుంది. Traffic, routes, passengers, everything reset అయిపోతుంది.
అమ్మా చాయ్ సైకాలజీ, అది next level. Morning tension, office rush, school rush, ఒక్క కప్ అమ్మ చాయ్ పెట్టిందంటే హౌస్లో అందరం పీస్ మోడ్లో.
నైట్ షిఫ్ట్ చాయ్ సైకాలజీ బ్రూటల్. 12కి ఆఫీస్ స్టార్ట్, 3కి మైండ్ బ్లాక్అవుట్. అప్పుడు చాయ్ అంటే ఆక్సిజన్.
ఒక స్ట్రాంగ్ చాయ్ తీస్తే నైట్ షిఫ్ట్ దేవత అనుగ్రహించింది అని ఫీల్ వస్తుంది. చాయ్ లేకుండా నైట్ షిఫ్ట్ అంటే హారర్ మూవీ.
సో తెలంగాణలో చాయ్ పర్సనాలిటీస్ డిఫరెంట్ అయినా ఒక కామన్ సైకాలజీ ఉంది, అదే
Phugat Ki Chai ఫ్రాంచైజ్ రిజిస్ట్రేషన్లు ఇప్పుడు ఓపెన్ అయ్యాయి. ఫ్రాంచైజ్ కోసం "PKC OUTLET" అని మా వాట్సాప్ నంబర్కు ఇప్పుడు మెసేజ్ చేయండి.